ఇంట్లో ఒక్క పవర్లున్న పొలిటీషియనో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసరో ఉంటే వాళ్ళ పవర్ల సగం ఇంట్లో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వాళ్ళకిచ్చే మర్యాదలు సౌకర్యాలు ఇంట్లో వాళ్ళు కూడా వాడేసుకుంటారు. మన దేశంలో గసుంటి కామన్గా జరిగిపోయేటి, ఎవ్వరు పట్టించుకోకుంటే నిమ్మలంగా నడిచిపోతూనే ఉంటాయి. కానీ పొరపాటున మంది కంట్ల పడితే మాత్రం ఇగో గీ మేడం చేసిన కథ అవుతుంది.
కారు బానెట్ మీద యువరాణి లెక్క మేడం కూసుంటే డోర్లు పట్టుకొని ఇద్దరు మీదొకరు వెనుకొకరు చెలికత్తె లెక్క కూర్చొని మెల్లగా నడుపుకుంటూ పోతుంటే వీడియో తీసుకొని ఆ వీడియోను సోషల్ మీడియాలో పెట్టిరు. ఇక బానెట్ మీద కూర్చున్న మేడం గారి బర్త్డే సెలబ్రేషన్ ప్రోగ్రామ్ అన్నట్టు ఇదంతా. ఇక ఇప్పుడు కారు అద్దం మీద ఫోమ్ స్ప్రేతోని 32 అని మొదలు రాసింది. వైపర్ తోటి డ్రైవర్ ఇట్లా మలిపేయగానే మళ్ళీ 33 అని రాస్తుంది ఇట్లా. అంటే ఈ మేడం గారికి 32 దాటి 33 పడ్డాయన్నట్టు. ఇగో ముంగట కేకులు కూడా తయారున్నాయిగా. ఇంతకు ఎవలీమై ఈ ముచ్చట మనకెందుకు అని అనుకుంటారేమో. ఛత్తీస్గఢ్ రాష్ట్రం జంజ్గిర్ చాంపా జిల్లా డిఎస్పీ గారి ఇంటి ఆమెనట ఈమె. అయితే ఏంది ఇట్లా బర్త్డే చేసుకుంటే తప్పేమైనా ఉందా అని మళ్ళీ డౌట్ రావచ్చు. మామూలుగా కారు మీద ఇట్లా కూసోని చేసుకుంటే తప్పేం లేదు, ఎవరి సొమ్మేం పోతుంది. కానీ డ్యూటీ చేయమని సర్కారు వాళ్ళు ఇచ్చే పోలీస్ కారు మీదకి ఎక్కి కూర్చొని బర్త్డే కేక్ కోస్తేనే న్యూస్లకు వచ్చిందన్నట్టు. ఇక చూడు కారు మీద ఆస్మాన్ రంగు బీకా నవ్వుపడుతుందా? అంటే డిఎస్పీ సార్కు డ్యూటీ చేయమని కారిస్తే ఆ కార్లో ఇంటి ఆమెకి ఇట్లా బర్త్డేలు చేసుకుంటా రీల్స్ తీసుకుంటా ఎంజాయ్ చేస్తుందన్నట్టు. మేడం గారి బర్త్డే రీల్ వీడియో అనుకున్న దానికంటే ఎక్కువ రీచ్ అయిందట పబ్లిక్. కాకుంటే ఈ వీడియో వైరల్ అవుతున్నా కొద్దీ డిఎస్పీ గారి నరాలు కట్ అయినంత పని అవుతుందట. ఏ నిమిషంలో సస్పెండ్ అయినట్టు ఆర్డర్ అందుకోవాల్సి ఉంటుందో అని.